Hello everyone, welcome back to my channel Manasa Manchikanti. ఇక్కడైతే నేను మో తెలంగాణ మోస్ట్ ఫేవరెట్ డిష్ అని చెప్పొచ్చు. తెలంగాణలో ఇది లేనిది ముద్ద దిగదని చెప్పొచ్చు. అలాంటి ఫేవరెట్ డిష్ ఏంటి అంటే పచ్చి పులుసు అండి. తెలంగాణ స్టైల్ పచ్చి పులుసు ఎలా చేస్తారో ఇప్పుడైతే నేను చూపిస్తాను, చూసేయండి. మరి ఇక్కడ చూస్తున్నారుగా, నేనైతే స్టవ్ మీద పచ్చిమిర్చి ఉన్ను ఒకటి వంకాయ అయితే కాలుస్తున్నానండి గ్యాస్ స్టవ్ మీద. అదే బొన బొగ్గులు ఉంటే బొగ్గుల మీద కాల్చుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ కాల్చాను కదా, ఆ పచ్చిమిర్చి కొన్ని వెల్లుల్లి కొంచెం జీలకర్ర వేసి అయితే రోట్లో దంచుతున్నా. చేత్తో ప్రెస్ చేసుకోవచ్చు, బట్ చేయి మంట మండుతుందని నేను ఇట్లా చిన్నగా రోట్లో అయితే కచ్చా పచ్చాగా దంచుతున్నా. ఇక్కడ చూస్తున్నారుగా, పచ్చి పులుసులోకి తగినన్ని ఉల్లిపాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నా. అలాగే కొత్తిమీర కూడా సన్నగా అయితే కట్ చేసుకున్నా. ఇవన్నీ అయితే ఒక గిన్నెలో వేసుకుంటున్నా. ఉల్లిపాయలు కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మనం దంచినాం కదండి పచ్చిమిర్చి, ఆ పచ్చిమిర్చి ఉన్ను వెల్లుల్లి జీలకర్ర అది కూడా ఇందులో వేసుకోవాలి గిన్నెలో అయితే. ఇక్కడ వేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి కొంచెం బెల్లం ముక్క వేసుకోవాలండి. కంపల్సరీ బెల్లం అనేది పులుపును బ్యాలెన్స్ చేస్తుంది, అలాగే కారాన్ని కూడా బ్యాలెన్స్ చేస్తుంది. ఇక్కడ నేనైతే కొంచెం బెల్లం అయితే వేస్తున్నాను. మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోవచ్చు, కావాలంటే స్కిప్ కూడా చేసుకోవచ్చు తినని వాళ్ళైతే. ఇంకా నేనైతే ఇక్కడ చింతపండు వాటర్ అయితే పోస్తున్నాను. పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అయితే జ్యూస్ తీసి జ్యూస్ అయితే పోసాను వాటర్ అయితే. ఇంకా తగినన్ని వాటర్ అయితే పోసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మనము మనము ఎంత కావాలి క్వాంటిటీని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ని అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారుగా, వంకాయని కూడా కాల్చాను కదా, ఈ వంకాయని కూడా పైన తొక్కంతా తీసేసి మంచిగా మెత్తగా చేత్తో మనం వంకాయ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకా నెక్స్ట్ ఫైనల్ టచ్ ఏంటి అంటే తాలింపు. తాలింపు అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ నేనైతే ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిర్చి వేసాను, అలాగే జీలకర్ర ఆవాలు వేసుకున్నాను, కరివేపాకు కూడా వేసుకోవాలి, బట్ నా దగ్గర లేదు. ఇక్కడ నేను కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. అంతేనండి, సింపుల్ ప్రాసెస్ తాలింపు కూడా. ఇంకా తాలింపుని తీసి పచ్చి పులుసులో పోసుకోవడమేనండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఏంటి అంటే మనం ఇలా తాలింపు పెట్టుకుంటాం కదా, పెట్టుకున్న తర్వాత మనం హ్యాండ్ నీట్గానే వాష్ చేసుకుంటాం చేసుకుంటాం కాబట్టి ఇలా తాలింపు వేసాక చేత్తో ఒక ప్రెస్ చేసుకుంటూ ఇలా కలుపుకున్నాం అనుకోండి, ఆ తాలింపులో ఉన్న టేస్ట్ అనేది ఫ్లేవర్స్ అనేది మంచిగా ఉల్లిపాయలకు అన్నిటికీ పట్టి టేస్ట్ అయితే పచ్చిపులుసు టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది. మీరు తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. నేను చెప్పింది అబద్ధమా కాదా అని నమ్ముతారు. నేను ఎందుకు అబద్ధం చెప్తానండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది సైడ్ డిష్గా తింటే సూపర్గా ఉంటుంది. నార్మల్గా ప్లెయిన్ రైస్లో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ముక్క లేనిదే ముద్ద దిగదు అంటారు కదండి, ఆ ముక్కతో పాటు ఇది తప్పకుండా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. నేను తెలంగాణలో చాలా చోట్ల చూశాను, నాన్ వెజ్ ఉన్నప్పటికీ ఇది తప్పకుండా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ. మీ ఫీడ్బ్యాక్ని అయితే నాతో షేర్ చేసుకోండి. మరి కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.